మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలోని పలు కాలనీల్లో జరిగిన వినాయక చవితి ఉత్సవాల్లో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. సంప్రదాయ సన్నాయి మంగళ వాయిద్యాలు, బోనాలతో మహిళలు లక్ష్మారెడ్డికి ఆత్మీయ స్వాగతం పలికారు. మీర్పేట్ కార్పొరేషన్ శరవేగంగా అభివృద్ధి చెందుతోందని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మౌలిక వసతులు కల్పించి కాలనీలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు.
ఒక గొప్ప పేరుంది ఈ రాష్ట్రంలో. ప్రతి వ్యక్తి ఇక్కడికి వచ్చి దేవుడి దీవెనలు తీసుకోవాలని, దేవుడి అనుగ్రహం కొరకు ఇక్కడికి లక్షల మంది రావటం అనేది ఈ ప్రాంత పుణ్యం చేసుకున్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి మంచి జరగాలని ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా వాళ్ళతో పాటుగా వాళ్ళతో పాటుగా అందరి కొరకు కూడా మొక్కవలసిందిగా నేను కోరుతూ, ఒక మంచి ఈ టీం ఏదైతే ఉందో ఇక్కడ ఆర్గనైజింగ్ టీము చాలా సంతోషించాం. రాజకీయాలకు అతీతంగా అందరము ఒకటే అనే విధంగా దీన్ని గొప్పగా ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళకి అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటున్నాను.
ప్రభుత్వం నుంచి నిమజ్జన
ఈసారి బ్రహ్మాండమైన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాలలో వినూతనమైన పద్ధతులలో విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలనేది ఆలోచనగా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందులో భాగంగా ఈ పండుగను కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎలాంటి అవకతవకలు లేకుండా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేయాలనేది మా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి అన్ని డిపార్ట్మెంట్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మీరు చూస్తే పోలీస్ డిపార్ట్మెంటు డిసిప్లిన్ మెయింటైన్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్న సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఏది ఏమైనా మంచి జరగాలని, మంచిగా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.
యూరియా విషయం
ఇప్పుడు వర్షాలు బాగా పడటం, ఎక్కువ భూమిలో వ్యవసాయం చేయటానికి ప్రయత్నం చేయటం, తర్వాత విదేశాలలో మీకు ప్రపంచంలో ఒక అనిశ్చితి పరిస్థితి ఉంది యుద్ధాల వలన. కనుక మన దేశంలో ఈ ఫర్టిలైజర్ తయారు కాదు, తయారయ్యేది సరిపోదు. కనుక విదేశాల నుంచి మనకు రావాల్సిన దగ్గర కొన్ని అడ్డంకులు రావటం వలన, తర్వాత రోడ్డు మీద వస్తుంటే రోడ్లు వర్షాలు పడి రోడ్లు చెడిపోయి ట్రక్కులు రాకపోవటం వలన ఈ కొంత కన్ఫ్యూజన్ వచ్చింది. ఈ రెండు మూడు రోజులలో ఈ అన్ని సమస్యలు తీరుతాయి. అది కూడా ఇప్పుడు నేను ఈ భగవంతుని కూడా అదే ప్రార్థించినాను, వ్యవసాయదారులకు ఇమ్మీడియట్గా ఫర్టిలైజర్ వచ్చేటట్టుగా వాళ్ళకి ఏ కష్టాలు లేకుండా ఉండాలనేది. అదేవిధంగా వర్షాల వలన నష్టం జరిగిన వాళ్ళందరిది కూడా రికార్డ్ చేయమని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకుంటాం.
అంటే ఈ ప్రభుత్వం.
యూరియా అదే చెప్తున్నాను, అన్నీ ఒకేసారి వర్షం అంతటి రాష్ట్రం అంతా పడ్డదని కూడా అందరికీ ఒకటేసారి అవసరం పడుతుంది. తర్వాత విదేశాల నుంచి రావటంలో డిఫికల్ట్ అయిందనేది అందరికీ తెలుసు. కనుక ఒక పార్టీ వేరే పార్టీలో అదో ఇదో అన్నా కూడా మేము శాయశక్తులు కృషి చేస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల లోపల ఈ సమస్య అంతా తీరుతుంది.